యూదా అరణ్యములో ఉండగా రాసిన కీర్తన. యూదా అరణ్యములో ఏం రాస్తున్నాడు? దేవా నా దేవుడవు నీవే. ఎటు నుంచి సింహాలు వస్తాయో తెలియదు, ఎలుగుబంట్లు ఎటు నుంచి వస్తాయో తెలియదు, ఎక్కడి నుంచి సౌలు రాజు వస్తే వచ్చి చంపుతాడో తెలియదు. చుట్టూ ప్రాణాపాయములే పొంచి ఉండగా దేవా వేకువని నిన్ను వెదుకుదునన్నాడు. ఇది అంతరంగ నిశ్శబ్దం, అంతరంగ ఏకాగ్రత. ప్రియులారా, అటువంటి ఏకాగ్రతను అడిగి దేవుని దగ్గర వరముగా పొందుకున్నాడు దావీదు భక్తుడు. అలాగే ఇక్కడ మనం ఇంతకుముందు చదివినటువంటి మూలవాక్యము నాలుగవ ఐదవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో.